హలో అండి, welcome back to our channel sister's world. ఈరోజు మనం ఒక యమ్మీ యమ్మీ కర్రీని ప్రిపేర్ చేద్దామండి. అదేంటో అనుకుంటున్నారా? చూస్తేనే తెలిసిపోతుంది కదా, chicken fry. ఈ విధంగా చేశారంటే అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత యమ్మీగా ఉంటుంది. చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేయగలిగే కర్రీ అండి ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో ఎక్కువ మసాలాలు ఏం పట్టవు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఎవరూ అయితే మిస్ చేసుకోకండి, చాలా యమ్మీగా వస్తుంది. చూస్తేనే చాలా టెండర్గా ఉంది కదా. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా చిన్న ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. అలాగే కొంచెం సాల్ట్ బాగా మిక్స్ చేసుకోండి. ప్రతి ముక్కకి ఆ పసుపు అనేది పట్టేలాగా బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక ఒక టీ స్పూన్ అంత ఆయిల్ ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇది మనం డైరెక్ట్గా ఇలాగ స్టవ్ మీద పెట్టేయాలండి. ఇది మనకి బాగా కుక్ అవ్వాలి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇందులో నేను అసలు వాటర్ అనేది వేయలేదు, చికెన్ నుంచి వచ్చిన వాటరే. ఆ వాటర్ తోటే మనకు కుక్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పీసెస్ అన్నీ సపరేట్గా తీసుకోండి. వాటర్ అందులో ఉన్న వాటర్ అనేది వేరేగా తీసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఒక three to four teaspoons oil వేసుకోండి. నెక్స్ట్ మీకు వీలైనంత కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకు వేసాను. ఇది చాలా ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నానండి. చాలా చాలా ఈ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే చికెన్ తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మీకు తెలుస్తుంది, అంత కమ్మగా ఉంటుంది కరివేపాకు ఎక్కువ వేస్తే. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత అవి చిటపటమంటాయి కదా, కొంచెం ఫ్రై అవనివ్వండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం అలా కలుపుతూ ఉండాలి గరిటతో. ఇది మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఏదైతే ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెను, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి సరిపడంత కారం అయితే ఇందులో యాడ్ చేసేయండి. నాకైతే ఒక టూ ఫుల్ స్పూన్స్ పడింది. మనం సాల్ట్ అనేది ముందుగా వేసుకున్నాం కాబట్టి, కుక్ చేసుకున్నప్పుడు కొంచెం వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా సరిపడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనం కర్రీ అనేది దీన్ని స్టవ్ ఆఫ్ చేస్తాం అన్నప్పుడు ఇలా ఆనియన్స్ నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను, చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ చికెన్లో వేసేయాలి. చికెన్లో వేసి అందులోనే టూ త్రీ పచ్చిమిర్చిలు కూడా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోండి. ఇది ఆనియన్స్ ఇప్పుడు వేస్తేనే దీని టేస్ట్ బాగుంటుంది, ముందుగా ఫ్రై చేయకూడదు. ఇది ఏంటంటే మనకి పూర్తిగా కుక్ అయిపోకూడదు చి ఆనియన్ కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇలాగ టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పాల మీగడ ఉంటుంది కదా, పాల మీగడ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేయండి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ కూడా టైం పట్టదు. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఎంత టెండర్గా కనిపిస్తుందో చికెన్ అయితే మాత్రం చాలా బాగా ఫ్రై అయ్యింది. ఈ కర్రీ ఒకటి పక్కన పెట్టుకొని రసంతో కానీ, బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ ఎంత యమ్మీగా ఉంటుందంటే తింటే అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ అయితే చాలా టెండర్గా ఫ్రై అయ్యింది. చూస్తున్నారు కదా పీసెస్ ఎంత టెండర్గా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే అంటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లేదందా ఏడో.